నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురు.
నమస్కారం అమ్మా చాందిని.
బాగున్నారా గురుగారు?
బాగున్నానమ్మా.
గురుగారు, two thousand twenty six new year వస్తుంది. మరి ఈ ఇయర్ లో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అంటారు? ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి మన ప్రేక్షకులకి, మన ఫాలోవర్స్కి అందరికీ కూడా మనము నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మనకి శని వక్రించి మీన రాశిలో ఉంటాడు. ఫిబ్రవరి పదమూడో తేదీ రెండు వేల ఇరవై ఆరులో మేషరాశిలోకి వస్తాడు.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత జూలైలో మళ్ళీ వెనక్కి మీన రాశిలోకి వెళ్ళడం, మళ్ళీ అక్టోబర్లో రావడం, ఇలా ఉంటుందన్నమాట శని ట్రాన్సిట్. ఇక గురుడు వచ్చేసరికి మిథున రాశి నుంచి రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి వస్తాడు.
ఓకే.
నవంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత రాహు కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకరంలోకి, సింహరాశిలో ఉన్నటువంటి రాహువు కర్కాటక రాశిలోకి జరుగుతాయి. ప్రధాన గ్రహాలు ఇవి.
ఓకే.
అలాగే ఇతర ప్లానెట్స్ని మనం ఆధారంగా చేసుకొని మనం చూసినప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేషరాశి వాడికి బాగుందని మనం చెప్పాలి.
ఓకే.
అలాగే వృషభ రాశి వారికి ఫిబ్రవరి తర్వాత ఏలినాటి శని తగులుతుంది. కానీ ఫిబ్రవరి వారికి కూడా ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ రాశి కూడా బాగుంది అని చెప్పాలి. అలాగే మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు ఈ మిథున రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం బాగుండలేదు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు. ఆ దాటిన తర్వాత గురు బలము అనేటటువంటిది బాగా పెరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది, మీడియంగా ఉంది అని చెప్పాలి.
Okay. ఓకే.
కర్కాటక రాశికి అష్టమ రాహు ఉన్నాడు. ఆ తర్వాత ఆయన సప్తమంలోకి నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత వస్తాడు కాబట్టి కర్కాటక రాశి వారికి గురువు జన్మంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా బాగాలేదు అని చెప్పాలి.
ఓకే.
అలాగే సింహరాశి దగ్గరికి వచ్చేసరికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు షష్ఠ స్థితిగతులు అవుతాడు నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత. అండ్ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి మళ్ళీ ఈ యొక్క శని భాగ్యంలోకి ఫిబ్రవరి పదకొండు పదమూడు తర్వాత వస్తాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి బాగుందని చెప్పాలి.
ఓకే.
ఇక కన్యా రాశి వారికి ఎక్స్ట్రాడినరీగా ఉంది. తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి గురువు భాగ్యాన్ని నుంచి కేంద్ర స్థానంలోకి వచ్చి రాజ్యస్థానంలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురుడు మంచి ఫలితాలను ఇస్తాడు.
Okay.
ఇక వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ రాహు రాహు బాగుపడతాడు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత. శని మాత్రం అలాగే ఉంటాడు కాబట్టి బాగాలేదని చెప్పాలి. అష్టమ గురుడు ఉంటాడు.
Okay.
రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత భాగ్యంలోకి వస్తాడు.
Okay.
ఇకపోతే మనకి ఈ యొక్క Dhanussu రాశి ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు.
సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం ఇంకా బలం పొందాలి, యావరేజ్గా ఉంది అని మనం చెప్పాలి. మకర రాశి దగ్గరకు వచ్చేసరికి బాగుంది. భర్తలకు కావాల్సినటువంటి ట్రాన్స్ఫర్లు, వీళ్ళకి కావాల్సిన ట్రాన్స్ఫర్లు, కోరుకున్న చోటకు ఉద్యోగాలు ఇవి బాగున్నాయి. కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది. నా జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా బాగుంటుంది. ఆ తర్వాత నుంచి షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి మీకు గురుగ్రహం ఈ యొక్క కుంభరాశికి మీడియంగా ఉంది అని చెప్పాలి.
ఓకే.
మీనరాశికి బాగుంటుంది. ఏలినాటి శని జరుగుతున్నా సరే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా ఉంది. పంచమ స్థితిగతుడు అవుతున్నాడని చెప్పాలి.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
జై కర్ణయ్య, జై రఘుప్రియ. మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ ధనుస్సు రాశి వారికి కొంచెం యావరేజ్గా ఉందని చెప్పాలి.
ఓకే.
అంటే ఆదాయాలు బాగానే వస్తాయి, సైడ్ బిజినెస్లు ఉంటాయి కదా, ఒకే బిజినెస్ కాకుండా రకంగా వస్తాయి. కానీ మెయిన్ బిజినెస్లో పాపం వీళ్ళు చేసే డబ్బు అంతా కూడా స్టక్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇది వీళ్ళ తప్పు కాదు, వీళ్ళ నమ్మకం, చెడ్డోళ్ళని నమ్మడం వల్ల జరిగినటువంటి పరిణామం. అంటే మొత్తం కోటాను కోట్ల రూపాయల అప్పులు తెచ్చి వీళ్ళు వ్యాపారం చేయడం అనేటటువంటిది ఎప్పుడు జరుగుద్ది. ఆ వ్యాపారం చేసినప్పుడు వాడి స్థలాలు అప్పచెప్పినప్పుడు బ్రోకర్ గాడు వాడు ఏం చేయాలా, ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేనప్పుడు వీళ్ళు కొనకూడదు కదా, వీళ్ళు కొని పడేస్తారు.
అవును.
ఏంట్లో పాతోడే కదా ఇప్పిస్తున్నాడు కదా మనకని. ఆ విధంగా అవతల వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారుగా, గుండాగాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఆ విధంగా అది ఆడి గుండాగాడు, అందులో ఒక ఎమ్మెల్యే గాడు వాడు అయి ఉండొచ్చు. లేకపోతే ఈ యొక్క అంటే రియల్ సంఘటన చెప్తున్నాను, ఒకడు వాడి దగ్గర మా శిష్యుడు డబ్బు అంతా కూడా స్టకప్ అయిపోయింది. మా శిష్యుడు డబ్బు ఎనభై కోట్లు, ఒకటి కాదు రెండు కాదు.
ఓకే.
వీడు ఏం చేస్తున్నాడు, కట్టుకుందాం పాప అపార్ట్మెంట్లో వెళ్దాం అనుకుని రౌడీలు పంపుతున్నారు. వీడు కోట్లు వేస్తే ఐదు నిమిషాలు పడ్డది, ఎమ్మెల్యే లేదు గెమ్మెల్యే లేదు ఎవడైనా సరే లా ముందు. కాకపోతే ఆ రౌడీగిరి ఇలాంటివన్నీ కూడా చేస్తారనమాట. ఇలాగ ఇలాంటి వాళ్ళు తగులుతారు ఈ యొక్క రాశి వారికి.
ఓకే.
కాబట్టి వీళ్ళు భయపడకుండా వీళ్ళు చేయాల్సినటువంటి పనులు వీళ్ళు చేసుకొని వెళ్ళాలి. ఈ ధనుసు రాశి వారికి సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా సప్తమంలో ఉన్నటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం వలన ఆదాయాలు అనేటటువంటి బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఆ తర్వాత కర్కాటక రాశి సంచారం జరుగుతుంది. ఆ కర్కాటక రాశిలో ఏమవుతుందంటే మనకి వీళ్ళు కర్కాటక రాశిలోకి గురుడు వచ్చిన తర్వాత భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ కాస్త యావరేజ్గా ఉన్న కొంచెం ప్రారంభమయ్యి ముఖ్యంగా అప్పులు అనేటటువంటివి ఎక్కువ పుడతాయి.
ఓకే.
అరే బాబు వీడి కష్టాల్లో ఉన్నాడు, వీడు ఇస్తాడా ఇవ్వడా అని భయం లేకుండా వీళ్ళు ఉంచుకోండి గురుగారు, మీరు కట్టండి ఇల్లు, మాకు తర్వాత ఇవ్వండి అని చెప్పేసి బిల్డర్లకి డబ్బులు అనేటటువంటివి ఫ్రెండ్స్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళు సక్సెస్ఫుల్గా లేచిపోతారు ఏకంగా.
హ్మ్. హ్మ్. <laughs>
Dhanussu రాశి వాళ్ళకి
అంటే పెళ్ళైన వాళ్ళు కూడా లేచిపోతారా?
కొంతమంది ఉంటారు, ఎందుకుంటారు లేరా ఏంటి?
హ్మ్.
పెద్ద యూట్యూబ్లో చూడలేదా, పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ పెళ్ళామే మాఫియా డాన్తో వెళ్ళిపోయిందని ఉంది చూడు.
ఓకే.
కామాతరణం నా లజ్జా నా భయం.
హ్మ్.
అందువలన ఎవరో ప్రేమ గుడ్డిది కాబట్టి ఎక్కువగా నేను చెప్పేది ఏంటంటే స్టూడెంట్స్ కోసం చెప్తున్నాను. ఈ పెద్దవాళ్ళ సంగతి వదిలేసే మనకు అనవసరం.
హ్మ్.
వాళ్ళు స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా లే చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
లేపేసి వెళ్ళిన తర్వాత వాడు మరి ఇప్పుడు Dhanussu రాశి కదా, వాడి దగ్గర డబ్బులు ఉన్నంత వరకు నాలుగు ఊర్లు తిరుగుతారు, తర్వాత వచ్చేయాలి కదా వెనక్కి.
హ్మ్.
ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటాడా?
హ్మ్.
ఆడేదో సొల్లు కబుర్లు చెప్తాడు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు లేచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అంతా కూడా ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. పోలీసులు చెప్తున్నారు, అరే లవ్ మ్యారేజ్లు వద్దురా మీకు, జాగ్రత్తగా మంచి వాళ్ళని చేసుకోండి అని. మరి వినకపోతే ఎవరేం చేస్తారు?
హ్మ్. హ్మ్.
విదేశాలు కావాలంటారు. విదేశాల్లో ఏకంగా డైరెక్ట్ లివింగ్ ఇన్ రిలేషన్స్ తప్ప పెళ్ళిళ్ళు గిళ్ళులు లేవు.
ఓకే.
ఈ రకంగా మొత్తం సంస్కృతి అంతా కూడా మారిపోతుంది.
ఓకే.
అందరూ కూడా రామాయణంలో ఉండేవాళ్ళు, రఘుప్రియాల్లా ఉండేవాళ్ళు అందరూ కన్నయ్యలు అయిపోయారు.
<laughs>
కాబట్టి మనం జాగ్రత్తగా ఈ యొక్క
హ్మ్.
పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
అలాగే వ్యాపారాలు, ఇనప వ్యాపారాలు ఇవన్నీ కూడా మనకి స్టార్ట్ చేయకూడదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
Dhanussu రాశి వాళ్ళు ఇనప వ్యాపారం చేస్తే ఎవరికైనా కలిసి వచ్చింది అని ఒక కామెంట్ పెట్టమని మనకి, మనం కూడా చూస్తాం కదా, ఆహా బాగుందన్నమాట అయితే అని.
హ్మ్.
లేదు, ఇనప వ్యాపారంలో అందరూ దయచేసి ఇనప వ్యాపారాల్లో అందరూ కామెంట్ పెట్టండి, బాగుందా లేదా చెప్తాం.
హ్మ్.
బాగుండదు.
మరి ఎలాంటి వ్యాపారం చేస్తే బాగుంటుంది గురుగారు?
డిపార్ట్మెంటల్ స్టోర్సు, ఫుడ్ వ్యాపారము, ఎలక్ట్రానిక్స్, సేల్స్ సర్వీసులు, ఫోన్లు, మీడియా రంగము, ఇలాంటి ఇక అన్ని రంగాల బిజినెస్లు కూడా ఇంచుమించుగా బాగుంటాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అండ్ మార్వాడి టెక్నిక్స్ని వీళ్ళు ఉపయోగిస్తారనమాట. అంటే ఆ రాశి వచ్చినప్పుడు ఆ రాశికి సంబంధించినటువంటి ప్లానెట్స్ అన్నీ కూడా మంచిని ప్రబోధిస్తాయి అండ్ వాళ్ళకి దారి చూపిస్తాయి.
హ్మ్. ఓకే.
ఈ రకంగా మొత్తం Dhanussu రాశి వాళ్ళంతా కూడా బాగుండడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతారు, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లులు ఎక్కడో ఒక చోట అమరుతాయి అన్నమాట. సొంత ఇల్లు కాకపోయినా పెద్ద ఇల్లులు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్.
అలాగే స్టూడెంట్స్ ముఖ్యంగా బాగా చదువుకోవాలి.
హ్మ్.
కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు?
మనకి శని బాగాలేదు, అందువలన శని జ మా జూన్ రెండో తేదీ వరకు కూడా శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. లేకపోతే శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి.
హ్మ్.
అలాగే అప్పులు బ్రహ్మాండంగా రావడానికి జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి కుజ జపం చేయండి, యొక్క గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి.
హ్మ్.
అలాగే గురువుకి కిలోంపావు శనగలున్నటువంటి
హ్మ్.
ఆ ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి మనం దానం చేసుకోవాలి గురువారం నాడు. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే,
అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ గురుదత్త చరిత్ర చదువుకున్నట్లయితే సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.